Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి FAQ అంటే ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్, అంటే తరచుగా అడిగే ప్రశ్నలకు సమాధానాల గురించి ఒక టాపిక్ గురించి చాలా డీటెయిల్గా ఈ ఆర్టికల్లో ఇవ్వడం జరుగుతుంది. దాని గురించి పూర్తిగా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడాలి, ఇది సండే ఏప్రిల్ 6, 2025 అంటే ఆదివారం నాడు వచ్చినటువంటి ఈ పేపర్లోని ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్లో ఒక టాపిక్ తీసుకొని దాని గురించి పూర్తిగా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ఇది కూడా ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ లాంటిదే, చాలా డీటెయిల్గా ఉంటుంది. కాబట్టి మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా ప్రతి గ్రామర్ పాయింట్ని నోట్ చేసుకోండి, ప్రతి వొకాబులరీని నోట్ చేసుకుంటూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీరు కనుక నాతో మాట్లాడాలి అనుకుంటే నా ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకుని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా మెయిల్ ఐడికి మీరు మెయిల్ చేయండి. మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేస్తూ నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి మీకు సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అలాగే ఎవరైతే జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకుంటారో వారికి నా యొక్క వాట్సాప్ నెంబర్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. అలాగే నేను చేస్తున్నటువంటి వీడియోలన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నాను. మీరు కూడా ఎప్పటికప్పుడు నేను చేస్తున్నటువంటి వీడియోలు అప్డేట్లు పొందుతూ ఉండాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మీరు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. నేను ఒకదాని తర్వాత ఒకటి అన్ని ఆర్టికల్స్ మీద వీడియోలు చేయడానికి ప్రయత్నిస్తున్నాను. కాబట్టి మీరు మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా ప్రతి గ్రామర్ పాయింట్ని, ప్రతి వొకాబులరీ నోట్ చేసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నించండి. చూడాలి, ముందుగా headline, will the Waqf bill usher in transparency? చూడాలి, ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది, అలాగే క్వశ్చన్ మార్క్లో ఉంది. కాబట్టి మీకు ఈ పదాలు తెలిసి ఉండాలి. అషర్ ఇన్ అంటే చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. అషర్ ఇన్ అనేది ప్రారంభించడం లేదా ప్రవేశపెట్టడం లేదా తీసుకురావడం అని కూడా చెప్పొచ్చు. ఇక్కడ తీసుకురావడం అనే అర్థంలో ఉపయోగించాలి. అషర్ ఇన్ ఇది ఒక ఫ్రేజల్ వర్బ్. సాధారణంగా అషర్ అంటే దారి చూపించేవాడు అని చెప్పాలి, కానీ ఇక్కడ అషర్ ఇన్ అంటే ప్రారంభించడం లేదా ప్రవేశపెట్టడం లేదా తీసుకురావడం అని కూడా చెప్పొచ్చు. సో మనకు ఇక్కడ ఏంటంటే will the Waqf bill usher in transparency అంటే వక్ఫ్ బిల్ పారదర్శకత తీసుకువస్తుందా? విల్ అంటే భవిష్యత్తులో. The Waqf bill usher in అంటే తీసుకురావడం. ట్రాన్స్పరెన్సీ అంటే పారదర్శకత. వక్ఫ్ బిల్ పారదర్శకత తీసుకువస్తుందా, భవిష్యత్తులో చెప్పుకుంటున్నాం కాబట్టి చాలా ఇంపార్టెంట్. ఇలాంటి పదాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. అషర్ ఇన్ అంటే తీసుకురావడం. ఇలా అంటే సందర్భాన్ని బట్టి ఈ పదాలు వాడుతూ ఉండాలి. తీసుకురావడం అని చెప్పొచ్చు, లేదా ప్రారంభించడం అని కూడా చెప్పొచ్చు. అంటే సందర్భాన్ని బట్టి ఇవి వాడుతూ ఉండాలి. తీసుకురావడం, ప్రారంభించడం లేదా ప్రవేశపెట్టడం అని కూడా చెప్పొచ్చు. కాబట్టి మనం ప్రతి ఒక్క పదాన్ని చాలా డీటెయిల్గా మీరు నోట్ చేసుకుంటూ ఉంటే కనుక మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. అలాగే చూడాలి, what are the changes sought in the Waqf Amendment Bill? ఇది ఒక క్వశ్చన్ మార్క్ కాబట్టి దీని గురించి కూడా తెలుసుకుందాం. చూడాలి, what are the changes sought, ఇది ప్యాసివైజ్లో ఉంది. What are the changes sought అంటే ప్రతిపాదిత మార్పులు ఏంటి. సాట్ అంటే కోరుకునేటటువంటి మార్పులు ఏంటి. సీక్ అంటే కోరుకోవడం, సాట్ అనేది V3, ఇది ప్యాసివైజ్లో ఉంది. What are the changes sought in the Waqf Amendment Bill అంటే వక్ఫ్ సవరణ బిల్లులో ప్రతిపాదిత మార్పులు ఏమిటి. ప్రతిపాదిత మార్పులు అంటే ఎవరో ప్రతిపాదించారు, మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది. What are the changes sought in the Waqf Amendment Bill అంటే వక్ఫ్ సవరణ బిల్లులో ప్రతిపాదిత మార్పులు ఏంటి. అలాగే why are critics and opposition parties arguing that the amendments encroach upon the religious autonomy of the Muslim community? చూడాలి, ఇదంతా కూడా ఒకటే క్వశ్చన్ కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించాలి. Why are critics and opposition parties arguing? చూడాలి, ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. ఇక్కడ ఆర్ అనేది హెల్పింగ్ వర్బ్, ఇక్కడ ఆర్గ్యూయింగ్ అనేది V4లో ఉంది. Why are critics, చూడాలి, ఇక్కడ క్రిటిక్స్ అంటే ఎవరు? విమర్శకులు. క్రిటిసైజ్ అంటే విమర్శించడం, క్రిటిక్ అంటే విమర్శకులు. చూడాలి, క్రిటిక్ అనేది నౌన్గా చెప్పడం జరుగుతుంది. ఇది subject. Why are critics and మరియు అపోజిషన్ పార్టీస్ అంటే ప్రతిపక్ష పార్టీలు లేదా విపక్షాలని కూడా చెప్పొచ్చు. విపక్షాలు మరియు విమర్శకులు ఎందుకు వాదిస్తున్నారు? ఆర్గ్యూయింగ్ అంటే వాదిస్తున్నారు, దట్ అని. The amendments encroach upon the religious autonomy of the Muslim community. ఈ సవరణలు ముస్లింల మత స్వయం ప్రతిపత్తిని హరిస్తున్నాయని ఎందుకు వాదిస్తున్నారు?
ఈ సవరణలు ముస్లిం సమాజం యొక్క మతపరమైనటువంటి స్వయం ప్రతిపత్తిని ఆక్రమిస్తున్నాయని విమర్శకులు మరియు ప్రతిపక్షాలు ఎందుకు వాదిస్తున్నారు? చూడాలి, ఈ విమర్శకులు మరియు విపక్షాలు వాదిస్తున్నాయి that the amendments అంటే ఈ సవరణలు, ఎంక్రోచ్ అంటే ఆక్రమిస్తున్నాయని, అపాన్ the religious autonomy అంటే మతపరమైనటువంటి స్వయం ప్రతిపత్తిని ఆక్రమిస్తున్నాయని, of the Muslim community ముస్లిం సమాజం యొక్క మతపరమైనటువంటి స్వయం ప్రతిపత్తిని ఈ సవరణలు ఆక్రమిస్తున్నాయని విమర్శకులు మరియు విపక్షాలు లేదా ప్రతిపక్షాలు ఎందుకు వాదిస్తున్నాయి? అలాగే will non Muslim be part of Waqf boards question మార్క్లో ఉంది. ఇవన్నీ క్వశ్చన్స్. అందుకే ఇక్కడ హెడ్డింగ్ ఏమని ఇవ్వడం జరిగిందంటే ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ అంటే తరచుగా అడిగే ప్రశ్నలు. చూడాలి, will non Muslims be part of Waqf board అంటే ముస్లిమేతరులు వక్ఫ్ బోర్డులో భాగమవుతారా? Will non Muslims అంటే ముస్లిమేతరులు, be part of Waqf boards అంటే వక్ఫ్ బోర్డులో భాగమవుతారా? ఇవన్నీ క్వశ్చన్సే. అలాగే what is the Waqf by user doctrine? Waqf by user సిద్ధాంతం ఏమిటి? వక్ఫ్ బై యూజర్ డాక్ట్రిన్ అంటే సిద్ధాంతం. What is the Waqf by user doctrine అంటే వక్ఫ్ బై యూజర్ సిద్ధాంతం ఏమిటి? చూడాలి, ఇక్కడ క్వశ్చన్స్ ఎలా ఉన్నాయంటే వక్ఫ్ బిల్లులో ప్రతిపాదిత మార్పులేమిటి? విపక్షాలు మరియు విమర్శకులు ఈ సవరణలు ముస్లింల మత స్వయం ప్రతిపత్తిని హరిస్తున్నాయని ఎందుకు వాదిస్తున్నారు లేదా ఆక్రమిస్తున్నాయని ఎందుకు వాదిస్తున్నారు? వక్ఫ్ బోర్డులో హిందూ ఏతర మతాల వారు సభ్యులవుతారా? అలాగే వక్ఫ్ బై యూజర్ సిద్ధాంతం అంటే ఏమిటి? వీటన్నిటికీ కూడా ఆన్సర్స్ ఈ సమాధానాల్లో ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా గమనించాలి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. చూడాలి, వివరాల్లోకి వెళ్తే the story so far అంటే ఇప్పటి వరకు జరిగిన కథ. The story అంటే కథ, సోఫార్ అంటే ఇంతవరకు జరిగిన కథ. చూడాలి, Parliament passed the contentious Waqf Amendment Bill 2025 on April 4 after a nearly 14-hour debate in the Rajya Sabha. చూడాలి, Parliament passed the contentious Waqf Amendment Bill. చూడాలి, చాలా జాగ్రత్తగా గమనించాలి. పార్లమెంట్ పాస్డ్ అంటే పార్లమెంట్ ఆమోదించింది. ఈ పాస్ట్ అనేది వీటిలో ఉంది. The contentious అంటే వివాదాస్పద. చూడాలి చాలా జాగ్రత్తగా, వివాదాస్పద కంటెన్షియస్ అంటే ఇది యాడ్జెక్టివ్గా యాక్ట్ చేస్తుంది. వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ అంటే వివాదాస్పద వక్ఫ్ సవరణ బిల్లు 2025 అంటే వివాదాస్పద వక్ఫ్ సవరణ బిల్లు 2025ను పార్లమెంట్ ఆమోదించింది. ఆన్ ఏప్రిల్ 4, ఏప్రిల్ 4వ తేదీన, after a nearly 14-hour debate in the Rajya Sabha.
దాదాపు 14 గంటల చర్చ తర్వాత ఏప్రిల్ 4న వివాదాస్పద వక్ఫ్ సవరణ బిల్లు 2025ను పార్లమెంట్ ఆమోదించింది. చూడాలి, ఏప్రిల్ 4వ తేదీన. After a nearly 14 hour debate అంటే ఆఫ్టర్ అంటే తర్వాత, ఎ నియర్లీ దాదాపు, 14 అవర్ చూడాలి, జాగ్రత్తగా గమనించాలి. ఈ 14 అవర్ అనేది కాంపౌండ్ యాడ్జెక్టివ్. ఈ రెండు పదాల మధ్య ఇక్కడ హైఫన్ ఉంది కాబట్టి ఇది 14 అవర్ అని అనాలి, అంటే సింగులర్గా చెప్పాలి. ఇది యాడ్జెక్టివ్ అవుతుంది. ఇక్కడ డిబేట్ అనేది నౌన్ అవుతుంది. 14 hour debate compound adjective debate in the Rajya Sabha. రాజ్యసభలో దాదాపు 14 గంటల చర్చ తర్వాత ఏప్రిల్ 4న వివాదాస్పద వక్ఫ్ సవరణ బిల్లు 2025ను పార్లమెంట్ ఆమోదించింది. అలాగే the bill was cleared with 128 votes in favour and 95 against and has received the president's assent as well. చూడాలి, the bill was cleared. The bill was cleared అంటే బిల్ క్లియర్ అయింది. ఎలా క్లియర్ అయింది? With 128 votes in favour అంటే 128 ఓట్లతో, ఇన్ ఫేవర్ అంటే అనుకూలంగా, అండ్ మరియు 95 అగెనిస్ట్ 95 వ్యతిరేకంగా, అండ్ మరియు హ్యాస్ రిసీవ్డ్. చూడాలి, the bill has received. The bill was cleared అనేది ప్యాసివైజ్లో ఉంది, the bill has received అనేది యాక్టివైజ్లో ఉంది. బిల్లు పొందింది. ఏం పొందింది? The presidents, president యొక్క అంటే రాష్ట్రపతి యొక్క, ఇక్కడ టీ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి ఇక్కడ ప్రెసిడెంట్ యొక్క అంటే రాష్ట్రపతి యొక్క అని చెప్పాలి. అసెంట్ ఆమోదం, యాజ్ వెల్ అంటే కూడా. బిల్లుకు అనుకూలంగా 128 ఓట్లు, 95 ఓట్లు వ్యతిరేకంగా రాగా రాష్ట్రపతి ఆమోదం కూడా లభించింది. యాజ్ వెల్ అనేది ఇది ఒక ఫ్రేజ్ గుర్తుపెట్టుకోవాలి, ఇలాంటివి మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి. అలాగే the margin was significantly narrower than in the Lok Sabha which passed it with 56 vote lead. The margin was significantly narrower than in the Lok Sabha. చూడాలి, the margin అంటే ఇక్కడ ఆధిక్యం అని చెప్పొచ్చు లేదా మద్దతు అని కూడా చెప్పొచ్చు. The margin was significantly narrower అంటే గణనీయంగా ఇక్కడ తక్కువ రావడం జరిగింది. Than in the Lok Sabha, రాజ్యసభలో మద్దతు లేదా ఆధిక్యం తక్కువగా వచ్చింది. Which passed it with a 56 vote lead. Significantly స్పష్టంగా, నారోవర్ అంటే తక్కువగా ఉంది, than in the Lok Sabha which passed it with a 56 vote lead. ఎక్కడైతే 56 ఓట్లతో ఆధిక్యం వచ్చిందో అదే ఆ లోక్సభ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. అలాగే originally introduced last year, the bill was referred to a joint parliamentary committee JPC chaired by Bharatiya Janata Party BJP MP Jagdambika Pal for scrutiny. చూడాలి, originally introduced last year. Originally అంటే వాస్తవానికి, ఇంట్రడ్యూస్డ్ లాస్ట్ ఇయర్ గత ఏడాది ప్రవేశపెట్టిన ఈ bill. Originally introduced last year వాస్తవానికి ఇది గత సంవత్సరం ప్రవేశపెట్టబడింది. ఏది? ఈ bill. The bill was referred to a joint parliamentary committee JPC chaired by Bharatiya Janata Party BJP MP Jagdambika Pal for scrutiny. చూడాలి, the bill was referred to a joint parliament committee అంటే ఈ బిల్లును పరిశీలన కోసం పంపారు. To a joint parliamentary committee అంటే జాయింట్ పార్లమెంట్ కమిటీకి పరిశీలన కోసం పంపారు. JPC chaired by Bharatiya Janata Party MP Jagdambika Pal for scrutiny. Chaired by అంటే ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా మనం రాసుకోవచ్చు. Which was chaired by అంటే ఎవరైతే దేనికైతే వీరు అధ్యక్షత వహిస్తున్నారో అదే ఈ జాయింట్ పార్లమెంట్ కమిటీ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఎవరు అధ్యక్షత వహిస్తున్నారంటే Bharatiya Janata Party BJP MP Jagdambika Pal for scrutiny అంటే ఇది కూడా పరిశీలన కోసం అని చెప్పొచ్చు. రిఫర్డ్ అంటే సూచించారు. ఈ బిల్లు సూచించబడింది టు ఏ జాయింట్ పార్లమెంటరీ కమిటీకి సూచించబడింది ఫర్ స్క్రూటినీ పరిశీలన కోసం. అలాగే the report was laid before both houses on February 13, 2025. The report was laid అంటే ఈ రిపోర్టుని ముందు ఉంచారు. ఇది ప్యాసివైజ్లో ఉంది. లేడ్ అంటే ఉంచడం. LAY lay V1, LAID laid V2, laid V3 ముందు ఉంచారు. The report was laid అంటే బిల్లును ఉంచారు. ఎక్కడ? Before both houses on February 13, 2025. ఈ నివేదికను ఫిబ్రవరి 13, 2025న ఉభయ సభల ముందు ఉంచారు. బోత్ హౌసెస్ అంటే ఉభయ సభలు, లోక్సభ మరియు రాజ్యసభ. నేను ఇది కేవలం ఒక ట్రయల్ వర్షన్గానే డిజిటల్గా ఈ వీడియో అయితే చేయడానికి ప్రయత్నించాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఇలాంటి వీడియోలు మరికొన్ని చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాను.